Tollywood హల్క్ Rana Daggubati అటు నటుడిగా ఇటు నిర్మాతగా మంచి జోష్లో ఉన్న విషయానికి తెలిసిందే. అదే సమయంలో వెకేషన్స్కు వెళ్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్గా తన సతీమణి Mihika Bajaj కలిసి అమెరికా వెకేషన్కు వెళ్లారు. అందుకు సంబంధించిన పిక్స్ను ఇప్పటికే మిహీకా షేర్ చేశారు. అయితే తాజాగా Miami Grand Prix ఈవెంట్కు రానా హాజరయ్యారు. ఆ సమయంలో Hollywood సంగీత దిగ్గజాలైన యాభై సెంట్, ఆస్కార్ విజేత Gooding Jr తో ముచ్చటించారు. లోకా లోకా సంస్థ సహ వ్యవస్థాపకులైన రానాతో పాటు Anirudh Ravichander, Harsha Vadlamudi కూడా ఈవెంట్కు వెళ్లారు. అందుకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. వైట్ కలర్ డ్రెస్ వేసుకున్న రానా బ్లాక్ గాగుల్స్ పెట్టుకుని స్టైలిష్ లుక్లో సందడి చేశారు. అయితే అమెరికా మార్కెట్లో తమ సంస్థ విస్తరణ కోసమే ఆ ఈవెంట్కు వెళ్లినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్, నెటిజన్లు తెగ రెస్పాండ్ అవుతున్నారు. పిక్స్ సూపర్ అని కామెంట్లు పెడుతున్నారు. ఆల్ రౌండర్ రానా అన్న అంటూ కొనియాడుతున్నారు. అయితే లీడర్ మూవీతో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చారు రానా. ఆ తర్వాత బాహుబలి మూవీతో దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్నారు. అనంతరం అటు హీరోగా, ఇటు సపోర్టింగ్ రోల్స్ చేస్తూ సూపర్ క్రేజ్ దక్కించుకున్నారు. అదే సమయంలో నిర్మాతగా చిన్న చిత్రాలను ఎంకరేజ్ చేస్తూ సినీ ప్రియులను మెప్పిస్తున్నారు. పలు సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ అలరిస్తున్నారు. రీసెంట్గా అరుదైన ఘనత కూడా సాధించిన విషయానికి తెలిసిందే. రెజిల్ మేనియాకు ఆహ్వానం అందుకుని ఆ ఈవెంట్లో సందడి చేసిన తొలి భారతీయ నటుడిగా రానా నిలిచారు. అది ఎప్పటికీ మరిచిపోలేని అనుభూతి అంటూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ రెజ్లింగ్ ఎంటర్టైన్మెంట్ మన బాల్యంలో ఓ భాగమని అన్నారు. కానీ దాన్ని ఇప్పుడు ప్రత్యక్షంగా చూడడం చాలా ఆనందంగా ఉందని రానా చెప్పారు. డబ్ల్యూడబ్ల్యూఈ తాను నటించిన రానా నాయుడు వెబ్ సిరీస్ రెండు ఓటీటీ Netflix లో స్ట్రీమింగ్ అవుతున్నందుకు హ్యాపీ అని పేర్కొన్నారు. ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు రానా. రానా నాయుడు సిరీస్తో పాటు పలు ప్రాజెక్టుల్లో నటిస్తున్నారు.